నెమటోడ్స్ మనకు నిమ్మ, బత్తాయి, దానిమ్మ, అరటి, పత్తి, మిరప, టమాటా ఇలా అన్ని రకాల పంటల్లో కూడా వీటి దాడి అనేది చాలా దారుణంగా ఉంటుంది. ఇవి మొక్కని డ్యామేజ్ చేయడమే కాకుండా మొక్కల్లో విల్టు రావడానికి కూడా చాలా వరకు ప్రభావితం చేస్తాయి. అసలు ఈ నెమటోడ్స్ ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, దానికంటే ముందు కూడా అసలు ఈ నెమటోడ్స్ అనేవి ఎన్ని రకాలు, ఇవి ఎందుకు మొక్క పైన దాడి చేస్తాయి, ఈ చిన్న విషయం తెలుసుకోండి. తర్వాత సొల్యూషన్ ఖచ్చితంగా తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెమటోడ్స్ అనేవి రెండు రకాలు, ఒకటి ఈపీఎన్లు, రెండు పీపీఎన్. అంటే plant pathogenic nematodes, entomopathogenic nematodes. అంటే సింపుల్ గా మన మొక్కకు ఉపయోగపడే నెమటోడ్స్, మొక్కని నష్టపరిచే నెమటోడ్స్. ఇందులో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. ఈ నెమటోడ్స్ అనేది లేకపోతే మనకు మొక్కల్లో చాలా రకాల రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే మనకు వేరు పురుగులు ఉన్నాయి, రూట్ మైట్స్ ఉన్నాయి, అలాగే కొన్ని రకాల చెడు చేసే బ్యాక్టీరియాస్ ఉన్నాయి. వీటన్నిటిని తినడానికి కూడా నెమటోడ్స్ పనిచేస్తాయి. ఇందులో bacterial feeder, fungal feeder, root grubs కి ఫీడ్ చేయడానికి, దాంతోపాటుగా ప్రీడియేటరీ నెమటోడ్స్ అని చాలా రకాలుగా ఉంటాయి. మనకు వేరు పురుగు, పేడ పురుగులు ఉంటాయి కదా, కట్ ఫార్మ్స్, వీటిని తినడానికి కూడా ఈ నెమటోడ్స్ అనేది, వీటిని చంపడానికి కూడా నెమటోడ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని ఈపీఎన్ అంటాం. ఇక మనకు హాని చేసేటువంటి ప్లాంట్ ఫీడర్ నెమటోడ్స్, ఇవి మొక్క పైన ఎందుకు దాడి చేస్తాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కల్లో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా పెరిగిపోయినప్పుడు కానీ, లేదంటే మొక్కల యొక్క సాయిల్ యొక్క మైక్రోబయోమ్ అనేది తగ్గిపోయినప్పుడు మొక్క పైన అటాక్ చేస్తాయి. ఇవి మొక్క పైన దాడి చేయడానికి ముందు ముందు ఇవి దాటాలంటే రైజోస్పియర్ అనే వ్యవస్థను దాటాలి. మొక్కల్లో ఉన్నటువంటి రైజోస్పియర్ వ్యవస్థను దాటి మాత్రమే మొక్క పైన దాడి చేయగలరు. కానీ ఈ రోజు మనం అడ్డగోలు ఈ నెమటోకిల్స్ వాడడం వల్ల నేల యొక్క మైక్రోబయోమ్ దెబ్బతింటుంది. అలాగే నేలలో ఉండేటువంటి మంచి నెమటోడ్స్ కూడా దెబ్బతింటాయి. మనం మందు వాడిన 15 నుంచి నెల రోజుల వరకు కంట్రోల్ ఉంటుంది. తర్వాత మళ్ళీ మొక్క పైన దాడి చేయడం జరుగుతుంది. మొక్క అనేది వీక్గా మారుతుంది. ఇలా కాకుండా ఎప్పుడైతే మనం మొక్క యొక్క మైక్రోబయోమ్ను కాపాడుకుంటామో, అలాగే నేల యొక్క బయోడైవర్సిటీని మెరుగుపరచుకుంటామో, అప్పుడు మొక్క పైన నెమటోడ్స్ అనేవి దాడి చేయవు. రెండోది వచ్చేసి ఈ నెమటోడ్స్ పైన సమర్థవంతంగా పనిచేసేటువంటి ఏకైక ఫంగస్ ఏదైనా ఉందంటే ప్యాసిలోమైసిస్. ఇది మొక్కల పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. దీంతో పాటుగా ఖచ్చితంగా ట్రైకోడర్మా ఫంగస్ ను కూడా వాడుకోవాలి. దీనివల్ల ఏం చేస్తారంటే నెమటోడ్స్ యొక్క గుడ్లను కూడా ఇది కంట్రోల్ బర్న్ చేయగలదు. ఈ రెండు రకాల ఫంగస్ ని మార్చి మార్చి వాడుకోవడం వల్ల నెమటోడ్స్ అనేది కంట్రోల్ అవుతుంది. దాంతో పాటుగా నేల యొక్క మైక్రో డైవర్సిటీ, రైజోస్పియర్ వ్యవస్థని బిల్డ్ చేసినప్పుడు ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ నెమటోడ్స్ ఖచ్చితంగా కంట్రోల్ చేయగలరు. ఈ మైక్రోబయోమ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ మైక్రోబయోమ్ ని డెవలప్ చేసుకోవాలన్నా, ఇంకా బెటర్ ఈల్డ్ తీయాలన్నా, అసలు మొక్కకు ఏ విధంగా న్యూట్రిషన్ మేనేజ్మెంట్ చేసుకోవాలన్నా కూడా మీకు Telugu Yuvaraithu టీం అనేది సపోర్ట్ చేస్తుంది. ప్రతి పంటకు సంబంధించినటువంటి పర్ఫెక్ట్ సొల్యూషన్ మీకు అందిస్తుంది. ఖచ్చితంగా Telugu Yuvaraithu గైడ్ లైన్స్ లో ఎవరైతే సాగు చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా మేము కావాల్సినటువంటి సపోర్ట్ అయితే ఖచ్చితంగా అందిస్తాము. ఈ సపోర్ట్ అంతా ఫ్రీగానే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఛానల్ని ఫాలో చేసుకోండి. 100% పక్క రైతుకు షేర్ చేయండి. ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అనేది అందిస్తుంది. పూర్తి వివరాలు అనేది ఆల్రెడీ నెమటోడ్స్ సంబంధించిన ఫుల్ వీడియో మన Telugu Yuvaraithu యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.